హలో, హాయ్. ఎన్నికి పోతున్నావన్నా? ముందుకు రావా? ఎన్నికి జరుగుతావా నువ్వు? ఆ? చెప్పు. హాయ్, చిన్ని కృష్ణుడు దోగాడుతున్నాడు. ఎక్కడి దాకా దోగాడుతాడు? ఏం చేస్తాడు? ఏం కనిపిస్తుంది నీకు? ఏం తీయాలనుకుంటున్నావు? ఉం? హ, హ, ఆ, ఆ, I, I, I. ఒరే, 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 ఒరే. ఏం చూస్తున్నావు? ఉం? ఆ బుక్కులు తెచ్చితున్నా? బుక్కులాగో ఆడ బుక్కులు ఉన్నాయి. బుక్కులు తేవాలనా? హాయ్. పొద్దు పొద్దుగాల చదువుకో, చదువుకో, బుక్కులు చదువుకో, బుక్కులు చదువుకో. చదువుతావా బుక్కులు? అది చూస్తున్నావా? తీ. ఒక బుక్ అని తీయన్నా, తీసి చదువు. చదువు, ఏం చదువుతావు చదువు. లేదా? ఒక్కొక్కసారి మస్తు మాట్లాడుతుంటివి, ఇప్పుడు వీడియో తీస్తుంటే ఒక మాట కూడా మాట్లాడతలేవు. లేదా? హో, హో. టక్ టక్, టక్ టక్. అది తీసేస్తావా? ఆ బుక్ వస్తలేదా? ఎక్కడో పెట్టిండు కన్ను. ఆవలింతలు వచ్చే మా ఆయనకు.
పోదామా రాను.
ఆ, ఆ.